నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి యూట్యూబ్ రైతు మిత్రుడికి ధన్యవాదాలు. సో ఇలానే మీరు ఆదరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ప్రతి రైతు మిత్రుడికి, మనం మిరప వేసే ప్రతి రైతుకి ఉపయోగపడతాయి అని చెప్పేసి నేనైతే అనుకోవడం జరుగుతుంది. సో దాని గురించే నాకు కొంచెం త్రోట్ బాగోకపోయినా కానీ ఈ రోజైతే చేయాల్సి వస్తుంది వీడియో. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్లోకి వెళ్దామండి. ఈరోజు చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, సో అన్న వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, మొత్తం తోటంతా ఆకుపచ్చ కలర్లో వస్తుంది, దానికి రీజన్స్ ఏంటి అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ నేనైతే నిన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, బట్ తక్కువ ప్రైస్లో కూడా చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా అండ్ మనం వర్షం పడిన తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది కూడా దాని గురించి కూడా మనం మాట్లాడుకోవడం అయితే ఈ వీడియోలో కంప్లీట్గా జరుగుతుంది అనమాట. సో టాపిక్లోకి వెళ్దామండి. వర్షం పడింది. వర్షం పడినప్పుడు ఈ మొక్కలు అయితే ఒరిగిపోవడం జరుగుతుంది. ఒరిగిపోయిన మొక్కలు అయితే కనుక మీరు మనుషులతో అయితే లేపి కొంచెం సైడ్ తొక్కించండి. ఒకవేళ తొక్కినా కానీ ఆగట్లేదు, ఇంకా పరిస్థితి వేరేలాగా ఉందనుకుంటే కనుక చిన్న చిన్న పుల్లలు తీసుకొని ఒక క్లాత్ ఏదైనా చించేసి దాంతో అయితే కనుక లైట్గా సపోర్టింగ్గా కట్టండి ప్రతి మొక్కకి. అంతేగాని కింద పడిన చెట్లు అయితే అలా వదిలేయొద్దండి ఖచ్చితంగా. సో వాటి వల్ల ఏంటంటే మనకి దోమ అనేది వాటి కింద ఉండిపోద్ది. మనం స్ప్రేయింగ్ చేసినప్పుడు కానీ అప్పుడు స్ప్రేయింగ్ చేసినప్పుడు వాటి మీద సరిగ్గా పడకుండా దోమ అయితే వాటి కింద ఉండి మనకి నెంబర్ ఆఫ్ బ్రాంచ్ మొక్కలకైతే కనుక మనం స్ప్రేయింగ్ తర్వాత వైరస్ అనేది స్ప్రెడ్ చేయడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే మొక్కలను అయితే లేపి కర్ర కర్ర సపోర్ట్ కానీ అది లేకపోతే సైడ్ అయితే కొంచెం తొక్కితే కనుక సరిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం భూమి త్వరగా డ్రై అవ్వాలంటే కనుక కొంచెం యూరియాలో ఎకరానికి ఒక బస్తా యూరియా తీసుకొని దాంట్లో కొంచెం కాపర్ కాపర్ ఎకరానికి వచ్చేసరికి ఒక కిలో కాపర్ తీసుకోండి. కాపర్ తీసుకొని ఎకరానికి ఒక కట్ట బ్యాగ్లో కలిపేసి స్ప్రే పొలం మీద అయితే చల్లుకోండి. చేను అయితే త్వరగా డ్రై అవుద్ది. ప్లస్ వేరుకుళ్ళు వ్యవస్థ, వేరుకుళ్ళు డిసీజులు కానీ ఇంకా తెగుళ్ళు చాలా వస్తాయి అన్నమాట. అవన్నీ రాకుండా కంట్రోల్ చేయడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. మీరు కాపర్ కాకపోతే కనుక కోసైడ్ తీసుకోండి. కాపర్ వచ్చేసరికి మనకి కేజీ వచ్చేసరికి తొమ్మిది వందలు పద్దెనిమిది వందల రూపాయల్లో కాపర్ పడుతుంది కేజీ వచ్చి. సో దాని ప్లేస్లో కోసైడ్ టూ థౌజండ్ వన్ కేజీ తీసుకొని మీరైతే అదే ప్రైస్లో వస్తుంది. ఇంకా కాపర్ కంటే కూడా ఇంకా చాలా బా బాగా వర్క్ చేస్తుంది. సో కాపర్ బదులు పోసైడ్ దొరికితే కనుక మీరు మీరు కేజీ తీసుకొని ఎకరం ఎకరంకి యూరియాలో అయితే కలిపేసి పొలం మీద చల్లండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. నెక్స్ట్ దీని తర్వాత మనం చేసే ఏంటంటే మనకి న్యూట్రియంట్స్ అనేది డెఫిషియన్సీ అనేది మనకి మొక్కకి ఏర్పడడం జరుగుతుంది. సో మనం న్యూట్రియంట్స్ అనేది మొక్కకి అందించాల్సి వస్తుంది. ఎందుకంటే భూమి ఎప్పుడైతే బాగా తడిగా ఉందో అప్పుడు మనకి భూమిలో నుంచి మనకి పోషకాలు అయితే మొక్క చే తీసుకోకపోవడం వల్ల పోషకాలు మనం స్ప్రేయింగ్ ద్వారా ఇవ్వాల్సి వస్తుంది. సో మీరు న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేసుకోండి. మెగ్నీషియము, జింకు, బోరాను ఇవన్నీ విడివిడిగా తీసుకొని స్ప్రే చేసుకున్నా పర్లేదు. లేదంటే స్వర్ణపాలు ఉంటుంది, స్వర్ణపాలు కానీ ఏరిసాల్ మ్యాక్స్ కానీ ఇవి ఫార్ములా ఫోర్ కానీ ఏదో ఒకటి మీరు తీసుకొని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఒకవేళ స్వర్ణపాలు వాళ్ళది స్ప్రే స్వర్ణపాలు తీసుకున్నా కానీ చాలా బాగుంటుంది. స్వర్ణపాలు వచ్చి విజయశ్రీ అగ్రో వాళ్ళది ఉంటుందండి, అది తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క ఐటమ్ అనేది చాలా బాగా వర్క్ చేయడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో ఏదైతే పాపులర్ అనుకుంటామో ఆ బ్రాండ్లో ఆ బ్రాండ్లోనే తీసుకోండి. అది చాలా వర్క్ అయితే కనుక మిగతా కంపెనీలు అదే టెక్నికల్ ఉన్నా కానీ వర్కింగ్ కండిషన్ అనేది తగ్గిద్ది. సో ఏదైతే పాపులర్ అదే తీసుకోండి. ఒక రెండు వందలు ఎక్స్ట్రా అయినా కెమికల్స్లో కూడా అదే మీరు చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చి ఆ న్యూట్రియంట్స్ ఇంకా ఈ మనం మ్యాక్స్ అయితే కనుక five hundred five hundred grams అయితే తీసుకోండి ఖచ్చితంగా వన్ ఎకర్కి. అండ్ స్వర్ణపాలు అయినా కానీ అంతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి ఒక ఎకరానికి. సో నెక్స్ట్ వచ్చి బోరాను, మెగ్నీషియం, జింక్ అనేది మీరు సపరేట్గా స్ప్రే చేస్తే కనుక బోరాన్ అనేది పావు కేజీ తీసుకోవాలండి. బోరాన్, మెగ్నీషియం పావు కేజీ, ఎకరానికి పావు కేజీ లెక్క తీసుకోండి. జింక్ అయితే కనుక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి సరిపోతుంది. దాంతోపాటు మనకి రోగారు కానీ మోనో కానీ ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కాదు, మేము ఇంకా ఇదంతా బదులు ఒక అంబిషన్ కానీ బయోవిటా కానీ ఇసాబియన్ కానీ ఇలాంటివి అయితే కలుపు స్ప్రే చేసుకోవచ్చు. ఈ న్యూట్రియంట్స్ ప్లేస్లో ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ చేయడం ఇవ్వడం వల్ల ఇంకా త్వరగా ఫాస్ట్గా మన మొక్కకైతే రిలీఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో నేనైతే బయోవిటా కానీ అంబిషన్ కానీ ఇవైతే కనుక నేను ప్రిఫర్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పండు ఆకు పండుతుంది, ఆకు పండిపోయి చుక్క చుక్క తెగుల్లాగా మనకి ఏర్పడడం జరుగుతుంది. పసుపు కలర్ పసుపు పచ్చ కలర్లో వచ్చే ఆకు దాని మీద చుక్కలు చుక్కలుగా ఉంటుంది. సో ఆ నల్ల చుక్కలకి అయితే కనుక మనకి కవాచ్ అండి, సింజెంటా వాళ్ళది కవాచ్ ఉంటుంది. అది ఎకరానికి వచ్చేసరికి పావు కేజీ తీసుకోవాలండి. ఇది ఎకరానికి వచ్చి ఒక పావు కేజీ తీసుకొని మనం స్ప్రే చేయడం అయితే చేస్తే త్వరగా రికవరీ అవుతాయండి. అది వచ్చేసరికి మీకు పావు కేజీ వచ్చి టూ హండ్రెడ్ అలా ఉంటుంది. దాంతోపాటు ఒక యాంబిషన్ లాంటిది అయితే మీరైతే స్ప్రే చేసుకోండి. ఎకరానికి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ యాంబిషన్ అయితే స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. యాంబిషన్ కానీ బయోవేటా కానీ న్యూట్రియన్స్ కానీ ఏదో ఒకటి తీసుకొని మీరు స్ప్రే చేసుకోండి. దాంతోపాటు కంబైన్డ్గా ఒక ఫంగిసైడ్ అయితే మీరు యాడ్ చేయాల్సి వస్తుంది. ఆ ఫంగిసైడ్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి కవాచ్ అండి. కవాచ్ అనేది పావు కిలో స్ప్రే చేయండి సరిపోద్ది ఎకరానికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరువాన్ అండి. మెరువాన్ మెరువాన్ లాంటిది కూడా మీకు చాలా బాగా వర్క్ చేస్తుంది. బిఎస్ఎఫ్ వాళ్ళదండి. ఎకరానికి వచ్చేసరికి మనకి ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అయితే అవ్వడం జరుగుతుంది. అది ఎయిటీ ఎంఎల్ మీరైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఇంకా మనకి కోరమండల వాళ్ళదంటే జటాయు ఉంటుందండి. అదైతే మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఎకరాంతో ఎకరానికి సరిపోద్దండి అది. సో అది మీకు దొరికితే అవైలబిలిటీ ఉంటే అది కూడా తక్కువ ప్రైస్లో స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నేటివ్ ఉందండి. నేటివ్ వచ్చేసరికి పావు కేజీ వచ్చి రెండు వంద రెండు వందల యాభై గ్రాములు వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడడం జరుగుతుంది. సో నేటివ్ అనేది ఎకరానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది మొక్క కండిషన్ అక్కడ వేసిన రోజులను బట్టి. సో నలభై రోజుల వరకు అయితే కనుక హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎమిస్టార్ టాప్ కానీ ప్రయాక్సర్ కానీ మీరు అయితే స్ప్రే చేసుకోవచ్చండి. ప్రయాక్సర్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ప్రయాక్సర్ అయితే మనకి బిఎస్ఎఫ్ వాళ్ళది అయితే ఎకరానికి వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అది కూడా బిఎస్ఎఫ్ వాళ్ళది మెరివాన్ కంటే కూడా ప్రయాక్సర్ బెటర్ అని చెప్పేసి నేనైతే అనుకోవడం జరుగుతుంది. సో అదైతే హిడెన్ డిసీజ్ కూడా కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది ప్రయాక్సర్. ఈ ప్రయాక్సర్ అనేది తో పాటు మన అంబిషన్ కానీ బయోవేటా కానీ ఒక న్యూట్రియన్స్ కానీ ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. ఆల్రెడీ మేమైతే అదే చేస్తున్నాం అనమాట. మాకు సింజెంటా వాళ్ళది డబల్ ఫైవ్ త్రీ వన్లో బాగా ముడత వచ్చింది. సారీ, ఈ ఆకు వదిలేయడం అయితే జరుగుతుంది. పసుపు పచ్చ కలర్లో ఉండి ఆకు అయితే రాలడం జరుగుతుంది. మొన్న నాలుగు రోజుల క్రితమే మేము కొడదామని అనుకున్నాము, బట్ ఈ అంబిషన్ అనేది స్ప్రే చేయలేదు. మీకైతే చెప్పడం అయితే జరిగింది స్ప్రే చేసుకోమని, బట్ మేమైతే స్ప్రే చేయలేకపోయాం ఈ వర్షాలకి. సో మేము అదే స్ప్రే చేస్తామండి, అంబిషన్ అండ్ ప్రయాక్సర్. ఆల్రెడీ పత్తికి తీస్తే తీసుకొస్తే ఒక చేనుకి అయితే స్ప్రే చేయకపోవడం వల్ల అది మిగిలింది. సో అది ప్రయాక్సర్ అండ్ అంబిషన్ అయితే మేమైతే ఈ స్ప్రే అయితే ఈ రోజు అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ కలుపు అనేది మనం ఈ వర్షాలు పడినప్పుడు కొంచెం సమస్యగా ఉండి పురుగు కానీ దోమ కానీ అటాక్ ఎక్కువగా ఉంటుందండి. ఈ పురుగు పురుగు కోరోజన్ కానీ యాంప్లిగో కానీ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రొక్లైన్ కానీ ఈ టెక్నికల్స్కి అయితే పురుగు అనేది అలవాటు పడి అంత ఈజీగా చనిపోవట్లేదండి. సో ఆ టెక్నికల్స్తో పాటు ఇమీడియట్గా చావాలి అనుకుంటే ఇంకేదన్నా యాడ్ చేసుకోండి, పితోరా కానీ లేకపోతే ఎవిసెంట్ కానీ ఇలాంటివి అయితే మీరు ఒక ఇండివిజువల్గా అయినా స్ప్రింగ్ స్ప్రే చేస్తే సరిపోద్ది. సో మీరు ఖచ్చితంగా పురుగుని దోమని అయితే కంట్రోల్ చేయండి. ఒకవేళ కలుపు తీయలేని సిచ్యువేషన్లో ఉంటే ఆ పాదు పక్కనైనా తీసి మీరు డ్రై అయిన తర్వాత మాత్రమే స్ప్రే కలుపు తీపించుకోండి. నెక్స్ట్ దోమనైతే కంట్రోల్ చేయాలండి. ఇప్పుడు వర్షాలు పోంగలోనే నల్లి నల్లి నుంచి దోమ అనేది అటాక్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మీ దోమ దోమకైతే మంచి టెక్నికల్ తీసుకొని మంచి స్ప్రే చేసుకొని మీ తోటనైతే కంట్రోల్ చేసుకుని మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తారని చెప్పేసి నేనైతే కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.